తెలంగాణ రైతులందరికీ నమస్కారం. Welcome back to our channel అండి. ఇక్కడ చూసుకోవచ్చు, రైతు సోదరులకైతే చాలా పెద్ద శుభవార్త అయితే ఈ రోజు అయితే రావడం అయితే జరిగింది. Rythu Bharosa డబ్బులు అనేవి ప్రభుత్వం అయితే విడుదల చేయడం అయితే జరిగిందనమాట. మీరు ఇక్కడ తారీఖు చూసుకున్నట్లయితే ఈ రోజు రెండు నాలుగు రెండు వేల ఇరవై ఐదు బుధవారం రోజు మనకి ఈ న్యూస్ అయితే రావడం అయితే జరిగింది. Rythu Bharosa డబ్బులు ప్రభుత్వం అయితే మనకి మార్చి ముప్పై ఒకటో తారీఖు రోజే మనకైతే విడుదల చేస్తామన్న ప్రభుత్వం అయితే స్పష్టంగా అయితే మనకైతే మార్చి ముప్పై ఒకటిలోగా మనకైతే పూర్తి చేసిందనమాట. ఇంకా ఎవరికైనా పడని వాళ్ళు ఉంటే వాళ్ళకి ఇప్పుడు మళ్ళీ విడుదల చేస్తుందన్నమాట ప్రభుత్వం వచ్చేసి. అంటే దాదాపుగా మార్చి ముప్పై ఒకటిలోగా తొంభై తొమ్మిది శాతం మంది రైతుల ఖాతాల్లో డబ్బులు అయితే పడ్డాయన్నమాట. అంటే ఇంకా మొత్తం పడాల్సిన రైతులు ఎవరైతే ఉన్నారో డబ్బులు అందరికైతే డబ్బులు అయితే ఖాతాల్లో జమ అయ్యాయి. ఇంకా కొంతమందికి పడలేదన్నమాట. వాళ్ళ బ్యాంక్ అకౌంట్ ఇక ప్రాబ్లం వల్ల కావచ్చు, అలానే కొంతమందికి మనీ అనేది రాలేదు. సో వాళ్ళ కోసం ప్రభుత్వం ఏం చేస్తుందంటే మళ్ళీ రీవెరిఫికేషన్ అంటే మళ్ళీ రీచెక్ చేయడం అయితే జరుగుతుందన్నమాట. రీచెక్ చేసేసి మనకి ఇక్కడ ఎవరికైతే నిధులు అనేవి అందలేదో వాళ్ళకి మళ్ళీ ఇప్పుడైతే విడుదల చేస్తున్నట్టు మనకైతే ఒక స్పష్టత అయితే ఇచ్చిందనమాట. ఇంకా Rythu Bharosa విషయంలో ఇంకా రాని రైతులు ఎకరం కూడా రెండు ఎకరాలు, మూడు, నాలుగు, ఐదు, పది, పదిహేను, ఇరవై ఎకరాల వరకు ఇంకా రాని రైతులు ఎవరైనా ఉంటే సరే ఒకసారి మీరు మాత్రం కామెంట్ చేయండి. ఎందుకంటే ఆల్రెడీ అందరికి అయిపోయాయి, మీరు ఇంకా రాకపోతే అసలు ఏంటిది ప్రాబ్లం అన్న దాని గురించి నేను చెక్ చేసి చెప్పడం అయితే జరుగుతుందన్నమాట. ఇక్కడ మనకి మొన్న ఏదైతే క్యాబినెట్ భేటీలో జరిగిందో అందులో కూడా స్పష్టంగా చెప్పారనమాట. మనకి సీతక్క గారు కావచ్చు, ఇలా వీళ్ళందరూ కూడా Rythu Bharosa ముప్పై ఒకటిలోగా పూర్తి చేస్తున్నామని చెప్పేసి చెప్పారు. వాళ్ళు చెప్పినట్టుగానే పూర్తి చేశారు. కానీ ఇక్కడ మీరు గుర్తుంచుకోవాల్సింది ఒకటే, సాగు చేసే భూములకు మాత్రం మేమైతే డబ్బులు అందించామని చెప్పేసి చెప్పారు. అలానే ఐఏఎస్ కానీ ఇతర ప్రభుత్వ ఉద్యోగాలు కలిగి ఉంటే మాత్రం వారికైతే లేవు అని చెప్పేసి కూడా మనకైతే స్పష్టంగా అయితే చెప్పారనమాట. ఒకసారి చెక్ చేసి చూద్దాం మీకు ఒకవేళ డబ్బులు వచ్చాయా లేవో అని చెప్పేసి. ఒకవేళ మీ ఖాతా కనుక రన్నింగ్లో ఉందో లేదో కూడా చెక్ చేసుకోండి. ఇంకా పడని వాళ్ళు ఎవరైనా ఉంటే ఈ వారంలో ఈ వారం ఐదు లేదా ఆరు తారీఖు లోపు అందరికీ పడతాయని చెప్పేసి ప్రభుత్వం అయితే స్పష్టత అయితే ఇవ్వడం అయితే జరిగిందనమాట. ఓకే, ఇంకేమైనా డౌట్ ఉంటే తప్పకుండా ఈ వీడియో కింద కామెంట్ చేసి ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికైతే షేర్ చేస్తారని చెప్పి నేనైతే ఆశిస్తున్నాను అనమాట. Okay, thanks for watching. Thank you guys. Jai Hind.